తెలంగాణ ప్రజలకు శుభవార్త. ఇప్పుడే అందిన తాజా వార్త, అర్హులందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడానికి సెప్టెంబర్ 17 నుంచి ప్రజాపాలనగా పేరొందారు. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళే ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా తెలంగాణ ప్రజలకు వచ్చేసి తీపి కబురు ఏంటంటే, అర్హులకు రేషన్ కార్డులు అనగా ఎన్ని రోజులు ఇస్తున్న రేషన్ కార్డు అలాగే ఆరోగ్యశ్రీ కార్డు రెండు వేరువేరుగా ఉండనున్నాయి. అంతేకాకుండా వీరి యొక్క పనితీరు కూడా వేరువేరుగా ఉండనున్నాయి. ఇందుకోసం ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 17 నుంచి ప్రజాపాలనగా పేరొందారు. అంతేకాకుండా సీఎం గారు ఈ మీటింగ్లో మాట్లాడుతూ డెంగ్యూ జ్వరాల నివారణ కూడా తగ్గించాలి అని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదరన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ విధంగా ముఖ్యమైనటువంటి అతిథులు పాల్గొని ఈ కార్యక్రమంలో చాలా విజయవంతంగా నడిపించడం జరిగింది. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ విధంగా ఇక నుంచి రేషన్ కార్డు అలాగే ఆరోగ్యశ్రీ కార్డులకు లింకు వేరువేరుగా కార్డులు జారీ చేయనున్నట్లు తెలిపారు. అలాగే ఈ మీటింగ్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, అంతేకాకుండా కృష్ణా జడ్చోంగ్తు అయినటువంటి ఆరోగ్యశ్రీ శాఖ మంత్రి కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ జనాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రాణాలతో ఎవరైతే చెలగాటమాడుతారో వారిపైన కఠిన చర్యలు తప్పవని సీఎం రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ సెప్టెంబర్ 17 నుంచి జరగబోయే ఈ ప్రజాపాలనను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూడాలి. మరి నా వార్తలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే వార్తల్ని నేను మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్, జై భారత్.